ఏదైతే అమరావతి రాజధాని పనులు నిలిచిపోయినాయి ఆ రోజు మన ప్రధానమంత్రి గారే ఫౌండేషన్ వేశారు ఐదు సంవత్సరాలు విధ్వంసం జరిగింది మళ్ళీ ప్రధానమంత్రి గారు నేరుగా వచ్చి ఈరోజు పునః ప్రారంభం చేస్తున్నారంటే దీనికంటే మంచి రోజు చరిత్రలో మనకి ఏ రోజు లేదని మరొకసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను అలాంటి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి రాష్ట్ర ప్రజలందరి తరఫున మనస్ఫూర్తిగా స్వాగతం సుస్వాగతం ప్రత్యేకమైన అభినందనలు ఇస్ ఎక్సలెన్సీ గవర్నర్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ నజీర్ గారు గౌరవ కేంద్ర మంత్రులు ఉప ముఖ్యమంత్రి మిత్రుడు పవన్ కళ్యాణ్ గారు వేదిక పైన వేదిక ముందునున్న సోదరి సోదరులందరికీ నమస్కారాలు ముందుగా మీ అందరికీ ఒక విషయం చెప్పాలి గతంలో మోడీ గారిని ఎప్పుడు కలిసినా చాలా ఆహ్లాదకరంగా ఉండేవారు కానీ మొన్నటి మా సమావేశం అమరావతికి రమ్మని పిలవడానికి వెళితే చాలా గంభీరంగా సాగింది దీనికి కారణం ఏకైక కారణం ఉగ్రవాదుల దాడిలో నా దేశ ప్రజలు ప్రాణాలు కోల్పోయారనే ఆవేదన మోడీ గారిలో నేను చూశానని చెప్పి మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నారు అందుకే ఈ సందర్భంగా మీ అందరి తరపున వారికి విజ్ఞప్తి చేస్తున్నాను ఉగ్రవాదాన్ని అణిచివేయడానికి ప్రధాన మోడీ గారికి కేంద్ర ప్రభుత్వం తీసుకునే ప్రతి చర్యకు మేము అండగా ఉంటామని ప్రతిజ్ఞ చేస్తున్నాం మోదీజీ హమ్ ఆప్ కే ఆంధ్రప్రదేశ్ కే 5 కోర్ లోగ్ ఆప్కే సాత్ హై్. ఔర్ ఆ దేశ్ ఆప్కే సాత్ హై్. ఒకసారి గట్టిగా చెప్పండి. వందే మాతరం. వందే మాతరం. నేను వందే అంటే మాతరం అని గట్టిగా చెప్పాలి. వందే. వందే. వంద భారత్కి భారత్ భారత్ ఈరోజు భారతదేశం మొత్తం మోడీ గారి నాయకత్వంలో ఈరోజు సంపూర్ణంగా సమర్థించే పరిస్థితిలో ఉన్నారు ఈ సందర్భంగా ఒక్క విషయం మీ అందరి దృష్టికి తీసుకురావాల్సిన అవసరం ఉంది ఎప్పుడైనా సరే ఒక ఫ్యామిలీ ఒక ఇండస్ట్రీ ఒక కాన్స్టిట్యుయెన్సీ ఒక కంపెనీకి దేనికైనా ఎఫెక్టివ్ లీడర్ ఉంటే ఆ ఇండస్ట్రీ బాగుపడుతుంది టుడే ఐఎమ్ ప్రౌడ్లీ సేయింగ్ ైట్ టైం రాయిట్ లీడర్ ఫర్ ద నేషన్ దట్ ఇజ నరేంద్ర మోడీ జీ వె స్ట్రాంగ్ లీడర్ బలంస లీడర్ ప్రపంచం మొత్తం ఎవరి ఆల్ ఓవర్ ది వర్ల్ పీపుల్ ఆర్ ఎక్సెప్ట దిస్ లీడర్షిప దట్ ఇ ది గ్రేటనేస్ ఆఫ్ నరేంద్ర మోడీ జీ ఆల్ దీస్ థింగ్స్ all of us has to understand modiji became prime minister in 2014 india was ranked 10th in the world economy modiji has brought the country from 10th place to 5th place in his 11 years rule according to IMF our country is Expected to surpass Japan and reach fourth place this year. It will also surpass Germany and reach third place by two zero two seven. Now two zero four seven through Vikasit Bharat, our Prime Minister is planning. टू मेक इंडिया नंबर वन और टू दैट इज पॉसिबल ओनली विथ नरेंद्र मोदी जी विथ मोडी जी मॉडल वेलफेयर डेवलपमेंट एम्पावरमेंट इन न्यू इंडिया इज इमर्जिंग इन दिस लास्ट टेन ईयर्स People have been empowered, and 15 crore people have been brought out of poverty. That is his greatness. One side development, one side eradication of poverty. That is the philosophy, ideology of our Prime Minister. Recently, always what all you talk is keeping a nation first, not individual interest. Anybody personal interest, only national interest. Sir, we are all proud of you. Yesterday, cabinet, you have taken one more revolutionary day, de that is caste census. It is a big game changer. I am confident you wanted to help the poorest of the poor, and also you want to bridge the gap between haves and have nots. ఇట్ ఇస్ ఆల్ పాజిబుల్ ఓన్లీ విత్ యూ విత్ యువర్ పబ్లిక్ పాలసీస్ ఐ ఐఎమ్ వెరీ హ్యాపీ బై అనౌన్సింగ్ దిస్ ఇండియా ఈస్ సేఫ్ ఇండియా విల్ బికమ్ డెవలప్డ్ నేషన్ అండర్ హిస్ లీడర్షిప్ ఈ సందర్భంగా ఇక్కడికి వచ్చినప్పుడు మనందరం గుర్తుపెట్టుకోవాల్సింది రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో మీరందరూ ఓట్లు వేశారు నరేంద్ర మోడీ గారి పైన ఉండే నమ్మకం తెలుగుదేశం జనసేన నేను పవన్ కళ్యాణ్ గారు కలిసి పనిచేసి రాష్ట్రం మొత్తం తిరగబడింది తొంభై నాలుగు పర్సెంట్ హిట్ రేట్ వచ్చే పరిస్థితి వచ్చింది ఆర్థిక వ్యవస్థ అగమ్య గోచరం ఏం చేయాలో తెలియని పరిస్థితి నేను నాలుగోసారి ముఖ్యమంత్రి కానీ ఎటు చూసినా ఆ ఘాధమే అలాంటి సందర్భంలో వెంటిలేటర్ పైన ఆర్థిక వ్యవస్థకి కేంద్రం వ్యక్తిగతంగా నరేంద్ర మోడీ గారు ఆక్సిజన్ ఇచ్చారు ఇప్పుడిప్పుడే రికవర్ అవుతున్నాం వెంటిలేటర్ నుంచి బయట వచ్చాం ఇంకా కొన్ని రోజులు సహకారం వస్తే ఒక బలమైన ఆర్థిక వ్యవస్థగా ఆంధ్రప్రదేశ్ని రూపకల్పన చేస్తామని హామీ ఇస్తున్నాం రెండు వేల పద్నాలుగు రాజధాని లేని పరిస్థితిలో మనం పాలన ప్రారంభించాం విభజన వల్ల ఉన్న రాజధాని తెలంగాణకు వెళ్ళినప్పుడు మనం రాజధాని లేకుండా బయట వచ్చాం అమరలింగేశ్వర స్వామి ఆలయం కొలువైన పుణ్యభూమిగా శాతవాహనుల రాజధానిగా బౌద్ధుల ఆత్మహత్య కేంద్రంగా కృష్ణమ్మ తీరాన విరసిల్లిన అమరావతిని రాజధానిగా ఎంపిక చేసుకున్నాం అమరావతి కేవలం ఒక నగరం కాదు ఐదు కోట్ల ప్రజల సెంటిమెంట్ ప్ర ప్రజల గౌరవానికి ఆత్మవిశ్వాసానికి ఆశలకు ఆకాంక్షలకు ప్రతిరూపం ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా ఇరవై తొమ్మిది వేల ఎకరాలు ఇరవై తొమ్మిది వేల మంది రైతులు ముప్పై నాలుగు వేల ఎకరాలు భూమి రాజధానికి ల్యాండ్ పోలింగ్ కింద ఇచ్చారంటే ఒక భారతదేశానికే కాదు ప్రపంచానికే ఇది ఒక చరిత్ర అలాంటి నిర్మాణం తలపెడితే దానిపైన మనం చూసాం విధ్వంసం ఐదు సంవత్సరాలు ఇక్కడ రైతులున్నారు రైతు కూలీలున్నారు రైతు మహిళలున్నారు వీరోచితంగా పోరాడారు మీ పోరాటం వల్లనే ఈరోజు అమరావతికి మళ్ళీ పనుల పునఃప్రారంభం అయిందంటే అది మీ అందరి విజయం అని మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నారు బాధలు పడ్డారు అవమానాలు పడ్డారు లాటి దెబ్బలు తిన్నారు జేళ్లు పోయారు అయినా కూడా ఎక్కడ కూడా మీరు హ్యాండ్స్ హ్యాండ్సాఫ్ ఇలాంటి ఉద్యమాన్ని నా చరిత్రలో ఎప్పుడూ చూడలేదు మళ్ళీ చూస్తానని కూడా నమ్మకం లేదు అలాంటి ఉద్యమం చేసిన ఉద్యమకారులందరికీ సెల్యూట్ చేస్తున్నా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఏకపక్షంగా ఇచ్చిన ప్రజా తీర్పుతో అమరావతికి మళ్లీ ఊపిరి పోసుకుంది పది నెలల్లో సవాళ్లను అధిగమించి కేంద్ర సహకారంతో మోదీజీ ఆశీస్సులతో అమరావతి నిర్మాణాన్ని పట్టాలెక్కిచ్చాం ఈరోజు మళ్ళీ మేము అనుకున్నాం వర్షం వస్తుందని కానీ మోడీ గారు వస్తున్నారంటే వర్షం కూడా రాకుండా దేవతలు మొత్తం ఆశీర్వదించారంటే అది యొక్క అమరావతి యొక్క ఒక నమ్మకం కానీ ఒక పవర్ అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నాం ఇప్పుడే ఉంటే మోడీ గారు ఒక మాట అన్నారు నా ఇరవై ఐదు సంవత్సరాల చరిత్రలో ఏ మీటింగ్ వచ్చినా వాతావరణం సమక సానుకూలంగా వచ్చింది ఏ మీటింగ్ క్యాన్సిల్ కాలేదు ఈ మీటింగ్ కూడా సక్సెస్ అవుతూనే వచ్చానని వారు చెప్పినప్పుడు నాకు ఎంతో ఆనందం కలిగిందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా నేను ఒకటే మీ అందరికా మీ ఇస్తున్నాను ఐదు కోట్ల ప్రజలు నా రాజధాని అమరావతి అని చెప్పుకునే విధంగా నిర్మాణం చేస్తాం ఇక్కడ ఉండే వాళ్ళందరూ చెప్పండి నా రాజధాని నా రాజధాని నా రాజధాని ఇలాంటి కార్యక్రమానికి మనం ముందుకు పోతున్నాం ఆనరబుల్ ప్రైమ్ మినిస్టర్ ఈ రోజు రీస్టార్ట్ చేశాడు మళ్ళీ ఐఎం రిక్వెస్టింగ్ ఆనరబుల్ ప్రైమ్ మినిస్టర్ ఆఫ్టర్ త్రీ ఇయర్స్ ేషన్ ఆఫ్ న్యూ క్యాపిటల్ వీఆర్ కాన్ఫిడెంట్ ఆఫ్ బిల్డింగ్ విత్ ఇన్ త్రీ ఇయర్స్ టైం విత్ యూర్ కైండ్ కోఆపరేషన్ విల్ గెట్ ఇట్ డన్ ఒక్క రోజున నలభై తొమ్మిది వేల కోట్ల విలువైన డెబ్బై నాలుగు పనులకు శంకుస్థాపన చేశాం ఐదు వేల ఇరవై ఎనిమిది కోట్లకు చేపట్టి తొమ్మిది కేంద్ర ప్రాజెక్టులకు శంకుస్థాపన చేశాం ఎనిమిది జాతీయ రహదారులు మూడు వేల ఆరు వందల ఇరవై కోట్లతో ఈరోజు ప్రారంభం చేసుకున్నాం మూడు రైల్వే ప్రాజెక్టులు ప్రారంభించుకున్నాం మొత్తం కలిసే తొంభై నాలుగు ప్రాజెక్టులు యాభై ఏడు వేల తొమ్మిది వందల అరవై రెండు కోట్లకు ఈరోజు ఫౌండేషన్లు కానీ ప్రారంభాలు చేసుకున్నామంటే అది మోడీ గారి నాయకత్వం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా ఈరోజు ఈ రాజధాని ఒక వరల్డ్ క్లాస్ క్యాపిటల్ గా తయారు చేస్తాం ముప్పై శాతం పచ్చదనం ఉంటుంది జల వనరులతో ఆహ్లాదకరంగా తీర్దిద్దాం నవ నగరాలు రాజధానిలో భాగంగా ఉంటాయి మొన్నీ ఆనరబుల్ ప్రైమ్ మినిస్టర్ గారికి ఎక్స్ప్లెయిన్ చేశాను వారు కొన్ని సూచనలు ఇచ్చారు ఆ సూచనలు తీసుకుంటాం వారి గైడెన్స్ తీసుకుంటాం ఈ నగరాన్ని భావి తరాలకు ట్వంటీ ఫస్ట్ సెంచరీ కింద ప్రపంచం మెచ్చే నగరం తయారు చేసే విధంగా తయారు చేస్తామని ఈ సభ సందర్భంగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను ఇన్నర్ రింగ్ రోడ్ కానీ ఔటర్ రింగ్ రోడ్ వెల్ ప్లాన్ సిటీగా భవిష్యత్ నగరంగా ఆంధ్రప్రదేశ్ అమరావతి ఉంటుంది గ్రీన్ ఫీల్డ్ ఎయిర్పోర్ట్ కడతాం ప్రపంచంలో అన్ని నగరాలకు అనుసంధానం చేస్తాం ఇక్కడ ఎడ్యుకేషన్ హబ్గా ఉంటుంది కనీసం ఐదు లక్షల మంది పిల్లలు ఇక్కడ చదువుకునే పరిస్థితి వస్తుంది ఎప్పుడు కూడా ప్రధానమంత్రి గారు ఓటే కోరుతారు మంచి ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్ తీసుకురండి దానివల్ల భావితరాల భవిష్యత్తు బాగుంటుందని వారు సలహాలు ఇస్తుంటారు అందుకే ఒక